నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్లో ఈ గిత్తల ధర అనేది ఏం రేట్ ఉంది అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడైతే రైతు అయితే ఉన్నాడు, ఒకసారి కనుక్కుందాం. అన్న, ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? బ్రదర్, రేట్ ఏం చెప్తున్నారు?
2 లక్షలు చెప్తున్నా, 2 లక్షలు.
2 లక్షలు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అన్నయ్యని.
అన్ని పళ్ళు అయినాయా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అన్ని పళ్ళు అయినా అంటే 2 లక్షలు చెప్తుంది ఇవి ధర వచ్చేసి. ఎవరు? ఎవరన్నా? ఎవరు? ఉదండపురం మండలం, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా, ఉదండపురం అంటే వీళ్ళది.
ఇటుకాల.
అడుగుతుండ్రు ఎవరన్నా?
కడుతున్నారు.
ఎంతవరకు అడుగు?
50 కడుతున్నారు.
1.50, 1.50 వరకు అడుగుతున్నాండి వీటిని వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
830 94 32 158.
830 94 32 158. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అయితే వీటిని అయితే అడుగుతుండ్రు రైతులు, 1.50 వరకు అయితే అడుగుతున్నారు వ్యాపారస్తులు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అండ్ ఇవి వచ్చేసి ఇవి ఇప్పుడే వచ్చినాయి గిత్తలు. మరి రైతు తీసుకొని వచ్చిండు, ఏం రేట్ చెప్తుండు సరే అయితే అడుగుదాం. అన్న, ఏం చెప్తుండ్రా రేట్ ఇవి?
ఏ కొంచెం 2.10.
ఆ? 2.10 చెప్తున్నావా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
4.
4 పళ్ళు ఉన్నాయి. సేద్యమైనా?
ఏ చేద్దాం, బండ గిండ కానీ ఆల్రెడీ ఏమన్నా.
బండ కూడానా? ఏ బండ అంటే చిన్న బండనా?
పాల బండ.
పాల బండ. ఫ్రెండ్స్, వీళ్ళది సేద్యం అయితే పక్కన. యా ఊరు మీది?
కురువపల్లి.
కుర్వపల్లి మండలం, ఐజా మండలం, గద్వాల జిల్లా.
అవిద్య. ఏలా.
ఇప్పుడే వస్తుంది కదా?
ఇప్పుడే వచ్చినాను.
ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
నంబరు తెలియదు.
తెలియదా? ఏం పేరు? పేరు?
కృష్ణ.
కృష్ణ.
కురువపల్లి బ్రోకర్ కృష్ణ అని ఉంటుంది.
కుర్వపల్లి కృష్ణ అంటే ఇతని పేరు వచ్చేసి. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయొచ్చు. పాల పండ కూడా లాగినా అంటే ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి, ఇప్పుడే వచ్చినాయి ఇవి. అండ్ ఇక్కడైతే వ్యాపారం అయితే అవుతున్నాయి ఇవి మార్కెట్లో.
ఉంటుంది.
ఇవైతే వ్యాపారం అయితే అవుతాయి.
అన్న, ఏం చెప్తున్నారు రేట్ ఇవి బ్రదర్? రేట్ ఏం చెప్తున్నారు?
1.40.
1.40. ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. ఫ్రెండ్స్, నాలుగు పళ్ళ కోళ్ళు వచ్చేసి ఇవి 1.40 అయితే చెప్తున్నారు దీని ధర. సేద్యం అయినా?
సేద్యం జౌరు కొట్టినాం సేద్యం.
సేద్యం గట్టిగా కొట్టిండ్రు. ఎవరు మీది?
పెద్దోటి.
పెద్దొడ్డి, మండలం?
మల్దకల్.
మల్దకల్ మండలం, గద్వాల జిల్లానా? గద్వాల జిల్లాలో అంట వీళ్ళది. సేద్యం అయితే గట్టిగానే కొట్టినాం అన్నట్టుగా అయితే చెప్తుండే ఇతడు. రైతు వ్యాపారం?
వ్యాపారం.
వ్యాపారం. ఓకే. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు.
99.
99.
81.
81.
121.
121.
34.
34.
882.
882. ఏం పేరు పేరు?
గోవింద్.
గోవింద్ అంటే ఇతని పేరు వచ్చేసి. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. అండ్ ఇక్కడ కూడా నేను ఒకసారి అడుగుదాం. బ్రదర్, ఏం చెప్పిండ్రు రేట్ ఇవి? ధర ఏం చెప్పిండ్రు?
2.20 అన్న.
2.20 చెప్పిండ్రా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
వేసినా అన్న.
అన్ని పళ్ళు వేసినాయి. ఓకే, ఎవరు?
రాయచూరు.
రాయచూరు. రాయచూరు నుంచి వచ్చిండ్రా? ఓకే. ఏం పని చేసినాయి ఎక్కువ?
అన్న, 2.20 అన్న.
పని ఏం చేసినాయి?
పని గెళము. అంతా సేద్యం పని అంత.
ఓకే, సేద్యం పని మొత్తం పోయినాయి. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
8197.
8197.
28.
28.
5952.
5952. రాయచూరా?
రాయచూరు.
ఓకే, రాయచూరు నుంచి వచ్చినట్టు వీళ్ళు. రాయచూరులో మండలం అది?
మండలం అంటే తాలూకా.
మండలం.
మండలం ఎరిగి ఉడుంబల్.
ఆ?
ఉడుంబల్, ఉడుంబల్ ఖానాపూర్.
ఉడుంగల్ ఖానాపురం. ఓకే.
తాలూకు, జిల్లా రాయచూరు.
ఓకే, రాయచూరు మండలం.
Yeah channel?
Anu Lucky creations. Pebbair మార్కెట్కి అయితే వచ్చినవి. వీళ్ళు రాయచూరు నుంచి వచ్చిందంట అమ్మకానికి.
ఏమనులేనా, ఏమనులే.
2.20 అయితే చెప్తున్నారు వచ్చేసి.
ఏమనులే, ఏమనులే.
వీళ్ళు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.